ఎంత?
పదహైదు రూపాయలు.
పదే కదన్నా?
పదహైదు ఇస్తాను కదా.
లేస్ పైన ఐదు రూపాయలా? పది రూపాయలు లేస్ పైన, పది రూపాయలు లేస్ పైన
ఏదైనా ఐదు రూపాయలు, వంద రూపాయలు కూడా ఐదు రూపాయలు.
ఏ ఐటమ్ పైన ఐదు.
ఐటెం మీద ఐదు.
ఇక్కడ ఎంఆర్పి అన్నారే, ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చినారా? పట్టించుకోరా వాళ్ళు? ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా పట్టించుకోరా?
బయట పోయి తీసుకుని వస్తే తగ్గుతుంది ఐదు రూపాయలు. బాగా బెస్ట్ కాంప్లెక్స్ అంతా అంతే. పట్టించు. పది రూపాయల కన్నా అడిగితే నేనేం చెప్పేది?
పది రూపాయలు కానీ కదా, ఐదు రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు కదా, అందుకని.
అదేంటి నా యాభైకి కూడా ఐదే, వందకు కూడా ఐదే అని చెప్తా ఉంటాం మనం. అర్థం చేసుకో. ఐటెం మీద ఐదు రూపాయలు.
నా స్ప్రైట్ ఒకటినా? స్ప్రైట్ ఎంత?
ఐదు ఇరవై ఐదు
ఇరవై కదా?
ఇరవై ఐదు.
ఓ ఇరవై ఉంది నా ఇక్కడ.
ఇక్కడ ఏదైనా ఐదు రూపాయలు ఎక్కువ ఉంటుంది.
ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు చేసుకుంటున్నారు.
బయట ఐదు రూపాయలు బాగుండే పది రూపాయలు అమ్ముతున్నారు, దాన్ని అడగరు. ఇక్కడ ఏమంటే వాడు అమ్మ ఐదు రూపాయలు ఇచ్చేదానికి బాధపడిపోతారు.
ఎంతనా?
పదైందా?
పదే కదన్నా?
ఐదు రూపాయలు ఎక్కువ నా కాంప్లెక్స్లో.
ఎంతనా?
ఐదు రూపాయలు ఎక్కువ.
ఓ ఎంఆర్పి అని బోర్డు కూడా పెట్టుకున్నారు ఆడ.
బోర్డు ఎందుకు పెడతారు మీ షాప్లో? ఐదు రూపాయలు ఎక్కువ, అది బాడగ ఎక్కువనా?
ఎంతనా?
ఇరవై
పదహైదే కదన్నా?
ఇరవై ఐదు
పదహైదు ఇరవై అంటారా? ఆడే ఎంఆర్పి అని రాసినారు.
అంటే అన్నీ ఏవైనా
ఫైవ్ రూపీస్.
ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఏది కొన్నా
ఇంకేం కావాలా?
పది రూపాయలు వస్తే పదహైదు రూపాయలు అమ్మేస్తారు అంతే.
చెప్తా ఉన్నాం కదా, మళ్ళీ దాన్ని ఆడుతాడు. కాంప్లెక్స్ కదా, ట్వంటీ ఫోర్ విజిల్ పోతూ ఉంటాయి ఇక్కడ బస్ స్టాండ్ కదా.
తిరుపతికి వచ్చే భక్తుల్ని దోపిడీ చేస్తాం, అధికారులకి వాటాలు ఇస్తాం, మేము మారము, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటున్న తిరుపతి బస్టాండ్లోని దుకాణదారులు. తిరుపతి బస్టాండ్కి రోజుకి సుమారుగా ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తుంటారు. ఇరవై ఐదు వేల మంది భక్తుల్లో కనీసం ఇరవై వేల మంది అయినా వాటర్ బాటిల్ కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్ కావచ్చు, చాక్లెట్ కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు కొంటారు. ఒక్క వాటర్ బాటిలే కాదండి, పది రూపాయల చిప్స్ ప్యాకెట్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. పది రూపాయల బిస్కెట్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఇరవై రూపాయల కూల్ డ్రింక్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఆఖరికి చిన్న పిల్లలు తినే పది రూపాయల చాక్లెట్ మీద కూడా ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. తిరుపతి బస్ స్టాండ్ లో ఇలా ప్రతి వస్తువు మీద ఐదు నుంచి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటూ భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. తిరుపతి అంటేనే ఒక ప్రత్యేకత ఉంది, ఆధ్యాత్మిక క్షేత్రం కూడా. రోజుకి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అలాంటి భక్తులు దోపిడీకి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ఆర్టీసీది, ప్రభుత్వాలది, టీటీడీది. కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అవినీతి మత్తులో నిద్రపోతున్నారు. తిరుపతిలో ఆర్టీసీకి కోట్లలో ఆదాయం వస్తుందంటే అది ఎవరి వల్ల? కేవలం భక్తుల వల్లే. అలాంటి భక్తులు దోపిడీకి గురి కాకుండా కాపాడాల్సిన బాధ్యత ముఖ్యంగా ఆర్టీసీ అధికారులది. కానీ ఆర్టీసీ అధికారులు పట్టించుకోవటం లేదు, నిద్ర మత్తులో ఉన్నారు, అవినీతి మత్తులో ఉన్నారు. అంటే మీ అవినీతి అక్రమాల వల్ల భక్తులు బలిపశువులు కావాల్సిందేనా? అసలు తిరుపతి బస్టాండ్లో ఏం జరుగుతుంది? ఇంత పబ్లిక్గా భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తుంటే ఆర్టీసీ అధికారులు ఎందుకు పట్టించుకోవటం లేదు? మరొక విషయం ఏంటంటే తిరుపతి బస్టాండ్లోనే రీజనల్ ఆఫీస్ ఉంది. రీజనల్ ఆఫీసర్ అంటే జిల్లా మొత్తానికి హెడ్డు. అంటే రీజనల్ మేనేజర్ ఉండే చోటే ఇంత దోపిడీ జరుగుతుందంటే మరి వేరే చోట ఇంక ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పటికైనా ప్రభుత్వం వారు, ఆర్టీసీ అధికారులు, టీటీడీ వారు కూడా కళ్ళు తెరవాలి. తిరుపతి బస్టాండ్లో భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్న దుకాణదారులపై వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళ దోపిడీ నుండి భక్తుల్ని కాపాడండి. ఓం నమో వెంకటేశాయ.